మరి నిన్న జిహెచ్ఎంసి వాళ్ళు ఈ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో నిర్మించినటువంటి ఒక చిన్న ఆఫీస్ ఇది. దీనికి ఇది మల్టీపర్పస్ హాల్కే సంబంధించిన ఇది ఒక జాగా. మరి దీన్ని వాళ్ళు ఇలా మరి ఇంటిమేషన్ ఇవ్వకుండా కూల్చడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంకా మమ్మల్ని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కూడా బ్లేమ్ చేయడము, ఏదో మేము ఏదో పార్టీ ఆఫీస్ వాడుతున్నామని. ఇది కేవలం అంటే కేవలం మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కోసమే ఆ కమిటీ వాళ్ళు కూర్చొని ఆ బుకింగ్స్ చేయడానికి పెట్టినటువంటి ఆఫీస్ ఇది. మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు దీంతో, గవర్నమెంట్దే ఇది. కాకపోతే మా పర్యవేక్షణలో దీన్ని నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా దాంట్లో మహనీయుల విగ్రహ మన మహనీయుల ఫోటో కూడా ఉన్నది అక్కడ, దాన్ని కూడా తీయకుండా మరి వీళ్ళు ఇంత దుశ్చర్యకు పాల్పడడం మరి చాలా బాధాకర విషయం. మరి వాళ్ళు అట్లీస్ట్ ఆ మహనీయుల ఫోటోని తీసి దాన్ని డెమాలిష్ అంటే డెమాలిష్ చేసే ముందు అట్లీస్ట్ ఒక నామిన నామినల్గా ఒకటి ఏమైనా మనకు ఇది ఇస్తారు కదా, దాన్ని అది కూడా ఇవ్వకుండా మరి వాళ్ళు ఇలా చేయడం మరి బాధాకరమైన విషయము. ఇది మరి ఏదైతే ఈ చర్యలు చేస్తున్నారో ఇది చాలా బాధాకరంగా ఉన్నది. ఈ బన్సీలాల్పేట డివిజన్లో అందరం కూడా మేము దళితులం నివసిస్తాం ఇక్కడ. మరి ఈ పగబట్టి ఇలా చేయడం అనేది చాలా దుశ్చర్యగా భావిస్తున్నాం మేము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు వెంటనే స్పందించాలి దీనిపైన. మరి ఇలా చేయడం ఎందుకు ఎందుకు చేశారు అనేది వాళ్ళు కూడా వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
డివిజన్ నాయకుడు బీఆర్ఎస్ పార్టీ మన నాగభూషణం గారు మాట్లాడడానికి వస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు నాగభూషణము, నేను బీఆర్ఎస్ సీనియర్ నాయకుడిని. మన బన్సిలాల్పేటలో పేదల కోసం నిర్మించ నిర్మించిన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ చాలా అద్భుతంగా ఏడు సంవత్సరాల నుండి మన లక్ష్మీపతి గారు మెయింటెనెన్స్ చేశారు. అధికారులు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒత్తిడి వల్ల, అన్నగారికి చాలా ఒత్తిడి తేవడం వల్ల అధికారులతో మాట్లాడి అన్నగారు మన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే అందరి మంచి కోసము ఆఫీ మన మల్టీపర్పస్ కోసం వచ్చే వచ్చే ఆఫీస్కి బుకింగ్ కొరకు వచ్చే వాళ్ళ కోసం కూడా ఎవరికి ఇబ్బంది జరగకుండా ఒక హాల్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆఫీసు, ఆ ఆఫీస్ని ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అధికారులు కూల్చివేయడం చాలా బాధాకరము. అది మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కోసము ఆఫీసు నిర్మించినాం. ఆ ఆఫీసు మన లక్ష్మీపతి గారు నిర్మించారు. ఎందుకంటే అది అందరి కోసం నిర్మించింది. ఇది ఏ పార్టీ కోసం కాదు, మా కోసం కాదు, మీకోసం కాదు, వ్యక్తిగతంగా లక్ష్మీపతి అన్న కోసం ప్రత్యేకంగా కానే కాదు. ఇది అందరి కోసం నిర్మించింది. మేము ఏడు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి ఎన్నో విధాలుగా ఇక్కడ మనం కూర్చుంటున్నాము, చేస్తున్నాము, వస్తుంటాం, పోతుంటాము. మంచి చెడులకు అన్నిటి కోసం ఇక్కడ ఆఫీసు ఇది ఉంది. ఈ ఆఫీసు మా పార్టీ కోసం సంబంధించింది కాదు, హాల్ కోసమే సంబంధించింది. దయచేసి అందులో మన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో విరిగి పడిపోవడం వల్ల పొద్దున్న నుండి మేము అసలు మేము ఇక్కడ నుండి ఎవరం కదలలే కూడా కదలలేదు. పొద్దున్న నుండి మేము ఇక్కడే ఉన్నాము. మీడియా అందరికీ పిలిచినాం మేము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈడ అందరూ చాలా బాధపడుతున్నారు. దయచేసి అధికారులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఈ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్కి ఖచ్చితంగా ఒక ఆఫీస్ రూమ్ ఉండాలనే ఉద్దేశంతో అన్నగారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, మళ్ళీ ఎక్కడైతే మీరు కూల్చివేశారో అక్కడనే ఆఫీసు అఫీషియల్గా నిర్మించి మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ఆఫీస్ ఓపెన్ చేసినాం గతంలో. అది కూడా కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా, సార్కి ఇన్ఫర్మేషన్ లేకుండా కూల్చడం చాలా బాధాకరం అనిపిస్తుంది. మీరు దయచేసి ఎక్కడైతే కూల్చారో అక్కడనే ఆఫీసు నిర్మించి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్,
జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జోహార్ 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 జోహార్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. Thank you.
మాట్లాడు.